ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే అమ్మవారికి అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో చేసే పరిహారాలు కూడా అంతే గొప్ప ఫలితాన్ని మనకు అందిస్తున్నాయండి. అలాగే మనం ఎంతో ఎదురు చూసేటువంటి అమావాస్య రానే వచ్చింది. అది కూడా అద్భుతమైన మహాలయ అమావాస్య. ఈ అమావాస్య రోజున మనకున్న పాపాలని, మనకున్న దోషాలని, మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇవంతా కూడా పోగొట్టుకొని మనకు ఆశపడుతున్న, మనం కోరుకుంటున్న, మనం జరగాలి అని గట్టిగా సంకల్పించుకున్నటువంటి కోరికలు తీర్చేటువంటి ఒక చిన్న పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా అద్భుతమైన పరిహారం, చాలా ప్రూవ్ అయినటువంటి, మనకు ఇంతకుముందు కూడా జరిగినటువంటి పరిహారం. కాకపోతే అదే వస్తువును ఉపయోగించి ఇంకొక విధంగా మనం పరిహారం అనేది చేయబోతున్నాం. ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, వేటితో చేయాలి అనే విషయాన్ని మీతో పూర్తిగా షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ వీడియోను కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈ పరిహారం అనేది మనకు 9 సమస్యలకు పరిష్కారం అన్నమాట. ఈ పరిహారం చేస్తున్నాము అంటే ఒక కోరిక కాదు, 2 కోరికలు కాదండి, 9 కోరికలను ఒకేసారి తీర్చుకోగలిగేటువంటి చాలా అద్భుతమైన పరిహారం. ఆ పరిహారం ఏంటో చూద్దాం. బిర్యానీ ఆకుతో పరిహారం. మనం బిర్యానీ ఆకు అనేది తీసుకొని మన కోరికలు అనేది వాటి మీద రాసుకొని బ్రహ్మ ముహూర్తంలో మనం వీటిని కాల్చి ఈ పొగంతటినీ కూడా మన ఇల్లంతా గనక నింపుకున్నట్లయితే ఖచ్చితంగా భగవంతుడు అలాగే ప్రపంచ శక్తి కూడా మన కోరికలు తీర్చడానికి వాళ్ళ ఆశీర్వాదం అనేది పంపిస్తారు. తప్పకుండా మన కోరికలు ఆ బ్రహ్మముహూర్తం టైంలో, ఆ టైంలో ఏంటి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళ దేవతలు, మనకు అధిదేవతలు కాబట్టి వాళ్ళ తదాస్తు దీవెనలతో ఖచ్చితంగా మన కోరికలు అనేటివి నెరవేరుతాయి. బిర్యానీ ఆకుతోనే ఎందుకు చేస్తున్నాం, బిర్యానీ ఆకునే ఎందుకు కాల్చాలి అంటే బిర్యానీ ఆకుకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉందండి. ఆ పొగ అనేది మన ఇంట్లో ఇల్లంతా కూడా నిండటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది నిండుతుంది. పాజిటివిటీ నిండినప్పుడు మనకు ఏదైనా కూడా మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగినప్పుడు మన కోరికలు, మన ఆశలు, మన కష్టాలు తీరినప్పుడు ఏమవుతుంది, మనకు ఆనందమే కదా ఉంటుంది. అలాగే దీన్ని ఎప్పుడు చేయాలి అంటే బ్రహ్మ ముహూర్త టైంలో ఒక 9, మీరు ఒక్క కోరిక నుంచి 9 కోరికల వరకు కూడా తీరుతాయండి. 9 సమస్యలకు కూడా మనం ఈ విధంగా పరిష్కారం అనేది ఒకేసారి చేసుకోవచ్చు. మీకు 9 సమస్యలు ఉంటే 9, 7 ఉంటే 7, 5 ఉంటే 5, 3 ఉంటే 3, 2 ఉంటే 2, మీ ఇష్టం. మీ సమస్యలు ఎన్ని అయితే అన్ని బిర్యానీ ఆకులు అనేది తీసుకొని, ఒకవేళ 9 కనుక ఉంటే 9 బిర్యానీ ఆకులు అనేది తీసుకొని ఆ 9 ఆకుల పైన అవి కొంచెం మచ్చలు ఏమీ లేకుండా నీట్గా ఆకు అనేది ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. మచ్చలు గిచ్చలు చినుగుళ్ళు అలాన్నీ ఏమీ లేకుండా మంచి ఆకు అనేది తీసుకొని దానిపైన గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ, నేను చెప్పడం ఏంటంటే రెడ్ కలర్ పెన్నే ముఖ్యంగా తీసుకోండి. అది దొరకలేదు అంటే మీరు గ్రీన్ కలర్ పెన్ అనేది తీసుకోండి. రెడ్ కలర్ పెన్ తీసుకున్న తర్వాత దానిపైన పై భాగాన వచ్చేసి మీ కోరిక, వెనక భాగాన వచ్చేసి మీ పేరు అనేది రాయాలి. మీ కోరిక ఏంటి? సంతానం కోసం అయితే సంతానం, ఉద్యోగం కోసం అయితే ఉద్యోగం, లేదు అంటే మీ సొంత ఇంటి కళ అంటే సొంత ఇంటి కళ. అలా షార్ట్కట్లో మీకు ఏదైనా సరే, మీ పెళ్ళి కుదిరిందా పెళ్ళి, లేదంటే మీకు ఇంక్రిమెంట్స్ పెరగాల ఇంక్రిమెంట్స్, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికలు, మీ సమస్యలు, పిల్లలు మీ మాట వినకపోయినా సరే, మీ భర్త మీ మాట వినకపోయినా, మీ భార్యాభర్తల మధ్య గొడవైనా, మీ అమ్మా నాన్నలతో గొడవైనా, కోర్టు వివాదాలు, భూ సమస్యలు, అప్పుల బాధలు, ముఖ్యంగా ఏవైనా సరే, ఆ కోరికలు ఎలాంటిదైనా సరే, మీ చదువు గురించి అయినా ఎలాంటి కోరికైనా కూడా దానిపైన రాసి వెనక పక్క వచ్చేసి మీ పేరు అనేది మెన్షన్ చేయండి ప్రతి ఆకు మీద కూడా. అలా రాసిన ఆకులన్నింటినీ దీనికి వచ్చేసి ఒక మూకుడు కావాలండి. మనం సాంబ్రాణి ధూపం వేసుకుంటాం కదా, అదైనా పర్వాలేదు, పెద్ద ప్రమిదైనా పర్వాలేదు. దాంట్లో పెట్టేసి మనం దేవుడి దగ్గర వెలిగించే దీపమైనా కావచ్చు, లేదంటే క్యాండిల్ అయినా కావచ్చు, గ్రీన్ కలర్ క్యాండిల్ లేదంటే రెడ్ కలర్ క్యాండిల్ అనేది తీసుకొని దాన్ని వెలిగించుకొని ఒక్కొక్క ఆకు కాలుస్తూ నేను మేనిఫెస్టోని చేసుకోవాలి. అలా చెప్పుకుంటూ మీ కోరికలన్నీ ఇది తీరింది, నాకు సంతోషంగా ఉన్నాను అని చెప్పి మీరు పాజిటివ్గా చెప్పుకోవాలి. ఉద్యోగం కోసం చేస్తున్నట్లయితే ఉద్యోగం ఆకుని మీరు తీసుకున్నప్పుడు ఉద్యోగం నాకు వచ్చింది, సంతోషంగా ఉన్నాను అని చెప్పి మీ విష్ అనేది ప్రపంచ శక్తికి కూడా మీరు తెలుపుకుంటూ మీరు ఈ విధంగా కాల్చేసిన మొత్తాన్ని కూడా కాల్చేయండి. ఒక్కొక్కటి పూర్తిగా కాలకపోవచ్చు, మళ్ళీ కూడా తీసుకొని మీరు మొత్తం బూడిదయ్యే వరకు కాల్చేయండి. ఆ బూడిదను అలానే ఉంచేసి మీరు తర్వాత రోజు తెల్లవారి దీన్ని వచ్చేసి ఒక గ్లాస్ వాటర్లో కలిపేసి చెట్టుల్లో పోసేయండి ఫ్రెండ్స్. ఇలా చేయండి. మీరు బ్రహ్మముహూర్తం టైంలోనే మేము లేచి చేయలేకపోయామండి, మేము ఎప్పుడు చేసుకోవచ్చు అంటే గనక సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్య సమయంలో కూడా చేసుకోవచ్చు. మామూలుగా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కూడా చేసుకోవచ్చు. కానీ రేపు చాలా అద్భుతమైన మహాలయ అమావాస్య. ఆ అమావాస్య రోజున తప్పకుండా ఎవరూ మిస్ చేసుకోకుండా, బ్రహ్మముహూర్త టైం మిస్ అయిపోయినా కూడా మీరు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల సమయంలో, ఆ రెండు సమయాలు అనేటివి చాలా అద్భుతమైన సమయాలండి. ఆ రెండు సమయాలలో చేసుకొని మీరు ఖచ్చితంగా ఫలితాన్ని మంచిగా పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ 9 కోరికలను కూడా ఒకేసారి తీర్చుకునేటువంటి అద్భుతమైన అవకాశం. ఈ అవకాశాన్ని ఎవరూ విడుచుకోవద్దండి. తప్పకుండా ట్రై చేయండి. మీ సమస్యలు మీ కోరికలు తీర్చుకొని మీరు ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.